శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్దములు తెలుసుకుందాము. మొట్టమొదటగా తటిల్లతాసమరుచి షడ్చక్రోపరి సంస్థితా మహాశక్తి కుండలిని బిసతంతు తనీయసి. దీని యొక్క భావములు తెలుసుకుందాము. తటిల్లతాసమరుచి ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని తటిల్లతా సమరుచి అయి నమః అని ధ్యానించాలి. ఈ నామంలో విద్యుల్లేభే భాస్వర అన్నట్లుగా మంత్రపుష్పము ఆ దేవి మెరుపుతీగతో సమానమైన కాంతితో నీ నీ వారశూక వతన్వి పీతాభా స్వత్వనుపమ అంటూ మంత్రపుష్పములో వర్ణించే పరబ్రహ్మ స్వరూపిణి దర్శనమైనది. ఆ మెరుపుతీగను దర్శించినంతనే మనసులోని సర్వ ఆజ్ఞాంధకారములు, అవిద్యలు, మాయలు, మోహాలు, రాగద్వేషాలు, కామక్రోధాలు, పాపాలు సర్వమాయమవుతాయని అర్థము. షడ్చక్రోపరి సంస్థిత ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని షడ్చక్రోపరి సంస్థితాయై నమః అని ధ్యానించాలి. దీని దీనిలో అమ్మవారి ఉపాసనకు ఉపయోగపడే ఆరు చక్రాలు కుండలిని యోగాన్ని ఇచ్చేవిగా ఉండి మూలాధారము నాలుగు దళాలు, పద్మస్వాధిష్టానము ఆరు దళాలు, మణిపూర్వంగా పది దళాలు, అనాహతము పన్నెండు దళాలు, విశుద్ధి పదహారు దళాలు, ఆజ్ఞ పన్నెండు దళాలు. ఈ ఆరు చక్రాలపై ఉన్న సహస్రార కమలంలో కొలువై ఉన్నది ఆ జగజ్జనని ఆ శ్రీమాతకు నమస్కారములు. మహాశక్తి ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని మహాశక్త్యై నమః అని ధ్యానించాలి. అమ్మవారు సంకల్ప వికల్పరహితమైన ఏ సంశయాలు లేని ఆత్మ సమాగమమునందు మహా ఆసక్తి కలిగినది. తాను తనతో పాటు తన భక్తులను కూడా ఆ స్థితికి జగన్మాత చేర్చుటకు మహా ఆసక్తి కలిగిన తల్లి. మానవ జన్మకు మొద్దుతనమే మహిషాసురుని వంటి మొద్దుబుర్ర. ఈ అసుర శక్తుల నుండి మనల్ని మనం బయటపడేసుకోవటానికి సర్వశక్తి స్వరూపిణి అయిన సర్వశక్తి సమన్విత అయిన ఆ శ్రీమాత యొక్క నామపారాయణం ఒకటే మార్గము. అటువంటి మహాశక్తిమయమైన తల్లికి నమస్కారములు. కుండలిని ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని కుండలిన్యై నమః అని ధ్యానించాలి. అమ్మవారు కుండలిని రూపంలో అందరిలో ఉంటుంది. ఇది చుట్టలు చుట్టుకొని సర్పాకారంలో నిద్రిస్తూ పడుకొని ఉన్న శక్తి స్వరూపిణి అయి భక్తి సాధనలతో జాగృతమైనప్పుడు సర్వప్రపంచాలను శాసించగల శక్తి ఈ కుండలిని. మనలోని షట్చక్రాలలో ఉన్న ఈ శక్తిని చైతన్యవంతం చేసి సహస్రార స్థానం వద్దకు తీసుకుని వెళ్ళి అక్కడ బిందు రూపంలో ఉన్న శ్రీమాతను దర్శనం చేసుకొని నరి మోక్ష మార్గమును పొందవచ్చు. కనుక అమ్మను కుండలినిగా వర్ణించారు వాగ్దేవతలు. ఇది బిసతంతు తనీయసి. ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని బిసతంతు తనీయస్సై నమః అని ధ్యానించాలి. ఆ జగదాంబ తామరతూడులోని దారము కంటే సూక్ష్మమైనదిగా ఉండి అతిశక్తివంతమైన శక్తి స్వరూపిణి. ఆ యోగ మార్గమును సాధనలో సాధించిన యోగీశ్వరులు భక్తితో, సేవతో, నామ సంకీర్తనతో, స్తోత్ర పారాయణముతో, దీక్షలలో, వివిధ భక్తి మార్గములలో ఆ తల్లిని సాక్షాత్కరింప చేసుకోవటమే ధ్యేయముగా మనం ఉన్నచో ఆ తల్లి మనవి మనని అనుగ్రహిస్తుంది. తటిల్లతాసమరుచి షడ్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసతంతు తనీయసి. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు ఐదు. ఈ నామములు అమ్మ కాంతిని, షట్చక్రముల ద్వారా అమ్మ సాధనను వర్ణించారు. ఈ నూట పదకొండు నామములకు ప్రకరణ గంధములు మూల అని పేరు. ఈ నామముల వరకు అమ్మ యొక్క కుండలిని యోగ వర్ణనను వివరించారు వాగ్దేవతలు. ఇప్పుడు భవానీ భావనా గమ్య భవారణ్య కుటారిక భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని. ఇది రేపటి వీడియోలో తెలుసుకుందాము దీని యొక్క భావము. శ్రీమాత్రే నమః.